Google chrome వాడే వాళ్లకు కేంద్రం ఒక హెచ్చరిక జారీ చేసింది. అదేంటంటే, ఎవరైతే Google chrome ఓల్డ్ వర్షన్ వాడుతూ ఉన్నారో అందులో కొన్ని భద్రతా లోపాలు ఉన్నాయని, దానివల్ల హ్యాకర్లకు ఇది ఈజీ అవుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. అందుకనే మీ క్రోమ్ను మీరు అప్డేట్ చేసుకోండి. ల్యాప్టాప్ కానీ, డెస్క్టాప్ కానీ, ట్యాబ్లో కానీ, ఎందులో అయినా కానీ మీరు న్యూ వర్షన్కు అప్డేట్ చేసుకొని మీ సిస్టాన్ని ప్రొటెక్షన్ చేసుకోండి. ఎలా అప్డేట్ చేయాలంటే, మీరు chrome ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు త్రీ డాట్స్ ఉంటాయి. ఈ త్రీ డాట్స్ను మీరు క్లిక్ చేస్తే మీకు ఇక్కడ కిందికి వస్తే ఇక్కడ సెట్టింగ్స్ అవపడతాయి. ఈ సెట్టింగ్ను క్లిక్ చేస్తే మీకు ఇంకొక ట్యాబ్ ఓపెన్ అవుతుంది. ఇలా ఈ ట్యాబ్ ఓపెన్ అయింది కదా, ఇక్కడ మళ్ళీ మీరు కిందికి వస్తే అబౌట్ chrome అని ఉంటుంది. ఈ క్రోమ్ను క్లిక్ చేస్తే ఇక్కడ one thirty six point zero seven one zero three point one one four ఉంది కదా. సో మీరు అబౌట్ను క్లిక్ చేసుడుతోటే నెట్ కనెక్ట్ చేస్తే డైరెక్ట్ మీకు న్యూ వర్షన్కు అప్డేట్ అవుతుంది. ఇట్లా న్యూ వర్షన్కు అప్డేట్ చేయడం వల్ల మనం హ్యాకర్ నుండి మన సిస్టాన్ని ప్రొటెక్షన్ చేసుకోవచ్చు. ల్యాప్టాప్ కానీ, డెస్క్టాప్ కానీ, ట్యాబ్ కానీ, లేదంటే మ్యాక్ కానీ, ఎందులో అయినా సరే మీరు అప్గ్రేడ్ చేసుకోండి. చూసారు కదా, లేటెస్ట్ వర్షన్ అనేది అప్డేట్ అయిపోయింది. చూసారు కదా, లేటెస్ట్ వర్షన్కి అనేది అప్డేట్ అయింది. జస్ట్ మీరు అబౌట్ను ఓపెన్ చేస్తే డిఫాల్ట్గా అదే అప్డేట్ అవుతుంది. ఇది యూస్ఫుల్ వీడియో కాబట్టి మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you.